అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేటువంటి మొక్క పేరు లింగదొండ లేదా శివలింగకాయలు అని చెప్పేసి అంటూ ఉంటారండి. కాకపోతే ఏంటంటే పురాతన కాలంలో గర్భము నిలబడటానికి గర్భము నిలబడటానికి ఈ కాయలని నెలసరి సమయం దాటిన తర్వాత నాలుగో రోజున మింగిచ్చేవాళ్ళండి. తద్వారా ఏంటంటే గర్భము నిలబడుతుంది అని చెప్పేసి పురాతన కాలం నాటి పెద్దలు చెబుతూ ఉండేవాళ్ళు. మరి లింగదొండ అని చెప్పేసి అంటూ ఉంటారు, శివలింగ కాయలు అని కూడా అంటూ ఉంటారు. మరి శివలింగ కాయలు అంటే మనం కనుక ఈ కాయను కనుక తీసుకొని చిదిమినట్లయితే దానిలో శివలింగాలు ఉంటూ ఉంటాయండి. అంటే దాని విత్తనాలు అట్లా ఉంటాయండి. కాబట్టి వీటిని లే శివలింగ కాయలు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది పురాతన కాలం నాటి వైద్య రహస్యం అండి. మరి ఏదైనా సరే ఇప్పుడు డాక్టర్లు మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి కేవలం వాళ్ళ సలహాల మేరకు మాత్రమే వైద్యం అనేది చేసుకోవాలి. అంతేగాని మనకి ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవటం అనేది కరెక్ట్ కాదండి. టెక్నాలజీ పరంగా అన్నిటి పరంగా ఏంటంటే ఇప్పుడు మన మన వైద్య విధానం అనేది ముందుకు వెళ్తూ ఉంది కాబట్టి దయచేసి ఎవరైనా సరే వైద్యుల సలహాల మేరకు మాత్రమే తగు నిర్ణయం తీసుకొని ఉండాల్సిందిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఆస్ట్రాలజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.